2025వ సంవత్సరం డిసెంబర్ 16వ తారీఖు నుంచి ధనుర్మాసం మొదలయ్యింది. ఈ ధనుర్మాసం 2026 జనవరి 14వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఈ నెల్లాళ్ళు కూడా ఎంతో పవిత్రమైన పర్వదినాలుగా మనం భావిస్తాం. ముఖ్యంగా వైష్ణవ ఆలయాల్లో ఈ సమయంలో తిరుప్పావై మారుమ్రోగుతుంది. అసలు తిరుప్పావై అంటే ఏంటి అనే విషయానికి వస్తే ముందుగా మనం గోదాదేవి గురించి తెలుసుకోవాలి. అసలు గోదాదేవి కథ ఎంతో ముఖ్యమైనది. ఈ మాసమంతా విష్ణాలయాల్లో ఆమె రచించిన ఈ తిరుప్పావై మారు మోగడానికి గల కారణం ఏమిటి, అసలు ఆమె ఎవరు, ధనుర్మాసంతో ఆమెకు ఉన్న అనుబంధం ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఆండాళ్ కథ కేవలం ఒక పురాణ గాథ కాదు, అది స్వచ్ఛమైన భక్తికి, ప్రేమకు, శరణాగతికి నిలువెత్తు నిదర్శనం. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే ఒక గొప్ప విష్ణు భక్తుడు ఉండేవారు. ఆయన జీవితాన్ని స్వామి సేవకే అంకితం చేశారు. ఒకరోజు ఆయన తులసివనంలో పూల కోసం వెళ్ళగా అక్కడ తులసి మొక్క కింద ఒక పసిపాప కనిపిస్తుంది. ఆమెను సాక్షాత్తు భూదేవి అంశగా భావించిన విష్ణుచిత్తుడు ఆమెను ఇంటికి తీసుకొచ్చి కోదై అని చెప్పి పేరు పెట్టారు. కోదై అంటే పూలమాల అని అర్థం. ఆమెను ఎంతో ప్రేమతో పెంచాడు ఆయన. ఆమెనే మనం గోదాదేవి లేదా ఆండాళ్ అని చెప్పి పిలుస్తాం. 12 మంది అల్వారులలో అంటే వైష్ణవ భక్తులలో ఏకైక స్త్రీ అల్వార్ ఆండాళ్ తల్లి. చిన్నప్పటి నుంచే గోదాదేవి కృష్ణ భక్తిలో మునిగి తేలేది. తండ్రి చెప్పే కృష్ణుని యొక్క లీలలు, భాగవత కథలు వింటూ పెరిగింది. ఆమె మనసులో శ్రీకృష్ణుడే తన భర్త అని బలంగా నాటుకుపోయింది. మానవ మాతృలను ఎవరినీ కూడా పెళ్లి చేసుకోనని, ఆ రంగనాథుడినే వరిస్తానని చెప్పి శపథం కూడా చేసింది ఆమె. ఇదిలా ఉండగా విష్ణుచిత్తుడు ప్రతిరోజు ఉదయాన్నే తోటలోని పూలతో అందమైన మాలలు కట్టి శ్రీ విల్లుపుత్తూరు గుడిలోని ఆ విష్ణు యొక్క విగ్రహానికి అలంకరణ కోసం ఇచ్చేవారు. అయితే గోదాదేవికి ఒక అలవాటు ఉండేది. తండ్రికి తెలియకుండా స్వామి కోసం కట్టిన పూలమాలలను ముందుగా తాను ధరించేది. అద్దంలో తనను తాను చూసుకుంటూ, నేను నా స్వామికి తగినట్టుగా ఉన్నానా? ఈ మాల నాకు బాగుందా? స్వామికి నచ్చుతుందా అని మురిసిపోయేది. తర్వాత ఆ మాలను తీసి యథావిధిగా పూల బుట్టలో పెట్టేది. ఒకరోజు విష్ణుచిత్తుడు ఇది చూశారు. స్వామికి అర్పించాల్సిన మాలను మనిషి ధరించడం అపచారమని భావించి ఆ రోజు ఆ మాలను గుడికి పంపలేదు. తీవ్రంగా ఎంతో బాధపడతారు. కానీ ఆ రాత్రి స్వామివారు విష్ణుచిత్తుడి కలలోకి వచ్చి, విష్ణుచిత్త, గోదా ధరించిన మాలంటేనే నాకు అత్యంత ప్రీతి. ఆమె ప్రేమతో ధరించిన ఆ మాలలోని సువాసన నాకు చాలా ఇష్టం. ఇకపై ప్రతిరోజు ఆమె ధరించిన తదుపరి ఆ మాలను నాకు అర్పించు అని ఆదేశించారు. అప్పటి నుండి గోదాదేవిని అందరూ కూడా ఆండాళ్ అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. ఆండాళ్ అంటే అర్థం భగవంతుడినే తన భక్తితో ఏలినది అని అర్థం.
ఇక ఇలా ఉండగా శ్రీకృష్ణుడిని భర్తగా పొందాలనే తన కోరిక నెరవేర్చుకోవడానికి గోదాదేవి ధనుర్మాసంలో ఒక కఠినమైన వ్రతాన్ని ఆచరించింది. ద్వాపర యుగంలో గోపికలు కృష్ణుడి కోసం చేసిన కాత్యాయని వ్రతాన్ని ఆమె ఆదర్శంగా తీసుకుంది. ఆమె తనను తాను ఒక గోపికగా, తన స్నేహితురాళ్లను తోటి గోపికలుగా, శ్రీ విల్లిపుత్తూరును బృందావనంగా, అక్కడ ఆలయాన్ని నందగోపుని ఇల్లుగా భావిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తన స్నేహితురాళ్లను నిద్రలేపి అందరూ కలిసి నదికి వెళ్లి స్నానం చేసి కృష్ణనామ సంకీర్తన చేస్తూ గుడికి వెళ్ళేవారు. ఈ వ్రత సమయంలో ప్రతిరోజు తన అనుభూతులను, కృష్ణుని లీలలను, భక్తి మార్గాన్ని వివరిస్తూ ఆమె ఒక్కొక్క పాటను రాశారు. ఆ పాటలనే పాసురం అంటారు. ఆ విధంగా రోజుకు 30 పాసురాలను రచించి గానం చేసింది. ఈ 30 పాసురాల సమూహమే తిరుప్పావై. ఇది వేదాలకు సారంగా, వైష్ణవ భక్తి సాహిత్యానికి కిరీటంగా భావించబడుతుంది. ఇలా 30 రోజులు గడిచిన తర్వాత ఆండాల్ కల్మషం లేని భక్తికి ప్రేమకు మెచ్చిన శ్రీరంగనాథుడు ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించారు. ఈ విషయాన్ని విష్ణుచిత్తుడికి, శ్రీరంగ ఆలయ అర్చకులకు కలలో తెలియజేస్తారు. ఈ విషయాన్ని తెలుసుకున్న విష్ణుచిత్తుడు ఎంతో సంతోషంతో గోదాదేవిని పెళ్లి కూతురుగా అలంకరించి పల్లకిలో శ్రీరంగానికి తీసుకుని వెళ్లారు. అక్కడ రంగనాథుని సన్నిధిలో అందరూ చూస్తుండగానే గోదాదేవి గర్భగుడిలోకి ప్రవేశించి శేషతల్పంపై పవళించి ఉన్న రంగనాథుని పాదాలను తాకి ఓ దివ్యజ్యోతి రూపంలో స్వామివారిలో ఐక్యమైపోయింది. ఇదంతా గమనించిన ప్రజలు దేవునికి ఎంతో భక్తితో మొక్కసాగారు. అందుకే ఈ ధనుర్మాసం అంతా కూడా భక్తులు ఉదయాన్నే లేచి తిరుప్పావై పారాయణం వైష్ణవ ఆలయాల్లో చేస్తారు. ఇక భోగి పండుగ రోజున ఆలయంలో గోదాదేవి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు ధనుర్మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించి తిరుప్పావై పఠిస్తే గోదాదేవి అనుగ్రహంతో వారికి మంచి భర్త లభిస్తాడని చెప్పి ప్రగాఢ నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.